దుర్యోధనుడు తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం అడవిలోనికి పారిపోయాడు. అది తెలిసిన పాండవుల సైన్యం దుర్యోధనుడు కోసం వెతకడం మొదలుపెట్టారు. దుర్యోధనుడు ఒక నదిలో దాక్కున్నాడు. అది చూసి కొంతమంది ప్రజలు శ్రీకృష్ణుడికి దుర్యోధనుడు వైపాయ నదిలో ఉన్నారు అని చెప్పాడు. దుర్యోధనుడికి జలదిగ్బంధనం వచ్చు, అనగా నదిలో ఉండి కూడా శ్వాస తీసుకోకుండా బ్రతకగలడు. పాండవుల్లో ఎవరికీ కూడా జలదిగ్బంధన రాదు. అందుకనే పాండవులతో కలిసి కృష్ణుడు ఆ నది దగ్గరకు వెళ్లి దుర్యోధనుడు బయటికి రావడం కోసం చూస్తున్నారు. కాని ఎంతసేపటికి కూడా దుర్యోధనుడు బయటికి రాకపోవడంతో శ్రీకృష్ణుడు భీముడికి, భీమా, నువ్వు తనని హీనాతిహీనంగా అవమానించాలెప్పుడు దుర్యోధనుడు బయటికి వస్తాడు అని చెప్పాడు. భీముడు తనని ఘోరంగా అవమానించి సాగాడు. అది చూసిన దుర్యోధనుడు నదిలోంచి బయటకు వచ్చి, ఆగు భీమా అని అన్నాడు. పాండవులతో పాటు కృష్ణుని చూసిన దుర్యోధనుడు ధర్మరాజు దగ్గరికి వెళ్లే, ధర్మరాజా, నేను అస్తనపురాన్ని మీకు బహుమతిగా ఇవ్వాలి అని అనుకుంటున్నాను అని అన్నాడు. దానికి సమాధానంగా ధర్మరాజు, నువ్వు మాకు అస్తినాపురాన్ని ఇవ్వడమేమిటి, మేము ఎప్పుడో యుద్ధం గెలిచాము అని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు, మీతో యుద్ధం నేను చేయలేను అని అన్నాడు. దానికి ధర్మరాజు, సరే, నీకు ఒక అవకాశం ఇస్తా, మా పాండవులు ఐదుగురిలో ఎవరు నువ్వు ఒకల్ని ఎంచుకుని నీకు నచ్చిన ఆయుధాన్ని ఎంచుకో, నువ్వు ఎంచుకున్న వ్యక్తిని ఓడిస్తే నీకు ఆస్తినాపురాన్ని మేమే బహుమతిగా ఇస్తాము, నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను అని అన్నాడు. ఆ సవాల్ విన్న తర్వాత సంతోషంగా ధర్మరాజ, ఈ నిర్ణయం నువ్వు ముందే తీసుకుని ఉంటే అసలు కురుక్షేత్ర యుద్ధమే జరగకుండా ఉండేది. నేను ఎంచుకున్న వ్యక్తి భీముడు ఎంచుకునే ఆయుధం గదా, రా భీమా చూసుకుందాం అని అన్నాడు. దుర్యోధనుడికి తెలుసు తనకు ద్వంద్వయుద్ధం చేయగలను. అది చూసిన కృష్ణుడు అర్జునుడితో, యుద్ధంలో భీముడు ఓడిపోవడం ఖాయం, దుర్యోధనుడు గెలుస్తాడు అని అన్నాడు. ఆ మాట విన్న అర్జునుడు, ఏంటి కృష్ణ, భీముడు ఓడిపోతాడా అని అడిగాడు. దానికి సమాధానంగా కృష్ణుడు, అవును, దుర్యోధనుడికి భీముడిని అంతం చేయగల శక్తి తనకు ఉంది అని అంతకు ముందు రోజు రాత్రి ఏం జరిగిందో కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. అది ఏమిటి అంటే, దుర్యోధనుడు తల్లి అయినటువంటి గాంధారి దగ్గరికి వెళ్లి, అమ్మ, నీ కుమారులు అందరూ చనిపోయారు, నేను ఒక్కడినే బతికి ఉన్నాను అని చెప్పాడు. ఆ విషయం తెలిసిన గాంధారి రోదిస్తూ, అయినా పర్వాలేదు, నువ్వు ఒక్కడివి ఉన్న చాలు దుర్యోధన అని చెప్పి, నేను నీకు ఆ శివుడు నాకు ఇచ్చిన శక్తిని నీకు ఇస్తాను, నువ్వు గంగా నదిలో స్నానం చేసి నువ్వు పుట్టినప్పుడు ఎలా ఉన్నావో అలానే నగ్నంగా నా దగ్గరికి రా అని చెప్పింది. అప్పుడు ఆ మాట విన్న దుర్యోధనుడు గంగా నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. అదే సమయంలో గాంధారి దగ్గరికి శ్రీకృష్ణుడు వచ్చాడు. అప్పుడు గాంధారి శ్రీకృష్ణుడితో, ఈ కురుక్షేత్ర యుద్ధం జరగడానికి ముందు నాకు 101 మంది కుమారులు ఉన్నారు.
అందులో అందరూ చనిపోయారు. నువ్వు పాండవ పక్షపాతిగా ఉండి వాళ్ళందరూ చనిపోవడానికి కారణమయ్యావు. సమాధానంగా కృష్ణుడు ఇదే కౌరవులకి పాండవులకి జరుగుతున్న యుద్ధం కాదు, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న యుద్ధం అని ఇంకా సెలవు అని చెప్పి ఆమె గదిలో నుంచి బయటికి వస్తున్నాడు. అదే సమయంలో దుర్యోధనుడికి కృష్ణుడు ఎదురయ్యాడు. దుర్యోధనుడి నగ్నంగా చూసిన కృష్ణుడు ఆశ్చర్యపోయే, ఏంటి దుర్యోధన ఈ రాత్రి వేళలో ఇలా తిరుగుతున్నావు అని నవ్వాడు. అమ్మ ఇలానే రమ్మంది అని చెప్పాడు. ఆ మాటలు విన్న దుర్యోధనుడు సిగ్గుగా భావించి పక్కనే ఉన్నటువంటి అరిటాకును తన నడుముకు చుట్టుకుని దుర్యోధనుడు తన తల్లి దగ్గరికి వచ్చాడు. అప్పుడు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి శక్తిని అంతా ఇప్పుడు నా చూపు ద్వారా నీపై ప్రసరిస్తాను, నువ్వు ఇంతకు ముందు కంటే ఇంకా బలంగా తయారవుతావు అని చెప్పి తన కళ్లకు ఉన్న గంతల్ని తీసి దుర్యోధనుడి వైపు చూస్తుంది. ఆమె దుర్యోధనుడి నడుముకున్నటువంటి అరిటాకును చూసి, అయ్యో దుర్యోధన, ఎందుకు ఇలా చేశావు, నేను నిన్ను నగ్నంగా రమ్మన్నాను కదా అని శరీరం అంతా బలంగా తయారైంది, కాని తొడలు మాత్రం బలహీనంగానే ఉంటాయి అని చెప్పింది. దుర్యోధనుడికి భీముడికి మధ్య జరుగుతున్న యుద్ధంలో భీముడు ఓడిపోతాడు అనే భయంతో అర్జునుడు భీమా అని గట్టిగా అరిచి దుర్యోధనుడి తొడల వైపు చూపించాడు. అప్పుడు భీముడు తన రెండు తొడలని విరిచేసి చంపేశాడు. ఈ విధంగా దుర్యోధనుడు మరణించాడు.